ఈరోజు కానూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలువకట్ల తరపున నివసిస్తున్నటువంటి పేద ప్రజలు వారి యొక్క నివాస గృహాలని వెంటనే తొలగించాలని 4వ తారీఖు 6వ నెలలో గౌరవనీయులైన ఎంఆర్ఓ గారు వారికి నోటీసులు ఇవ్వటం, జారీ చేయటం, వెంటనే 8వ తారీఖు వారికి అందుకుంటాం, 11వ తారీఖల్లా ఖాళీ చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో లేకపోతే మేము తొలగిస్తామని చెప్పి వాళ్ళు ఒక నోటీస్ జారీ చేయటం జరిగింది. గత 40 సంవత్సరాల పైబడి నుంచి ఆ గ్రామంలో పంచాయతీగా ఉన్నటువంటి కానూరు గ్రామంలో అనేక పర్యాయాలు పంచాయతీగా కొనసాగినటువంటి తరుణం నుంచి నేడు మున్సిపాలిటీగా ఆవిర్భావం అయ్యేంత వరకు కూడా వారు అనేక సంవత్సరాల నుంచి అక్కడ పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఇక్కడ వాళ్ళు నివసించినటువంటి ప్రదేశం అప్పట్లో పంట కాలువలు, ఆ పంట కాలువకి ఇరుపక్కల వారు లేని వాళ్ళు కాబట్టి వాళ్ళు నివసిస్తానికి భవనాలు ఏర్పాటు చేసుకోవడం, చిన్న చిన్న పాకలు, రేకుల షెడ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి యొక్క దీనమైనటువంటి పరిస్థితుల్ని గమనించినటువంటి ఆనాటి పాలకులు అవ్వచ్చు, అప్పుడున్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి వ్యవహరించిన బోర్డులు అవ్వచ్చు, తర్వాత అక్కడ శాసనసభ్యులుగా వ్యవహరించినటువంటి వ్యక్తులందరూ కూడా వారి యొక్క మౌలిక వసతులు కల్పించడంలో వారి యొక్క భూమిక పాత్ర పోషించి వాళ్ళకి కరెంట్ అవ్వచ్చు, మంచినీటి సౌకర్యం అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళకి అనేక ప్రభుత్వాలు, అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా అది తెలుగుదేశం ఉన్నప్పుడు అవ్వచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవతరించిన తర్వాత కూడా వారికి అనేక మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా మేము ఒకటే విన్నపించుకుంటున్నాం, ఇది పంట కాలువ కాస్త డ్రైనేజీ వ్యవస్థగా రూపొందించిన తర్వాత వారికి ఒకవేళ ప్రభుత్వ వాళ్ళకి కనుక వారి నివాసాలు అడ్డుగా ఉన్నట్లు భావించినట్లయితే వారికి కూటమి ప్రభుత్వం వారిస్తా అన్నటువంటి 2 సెంటు భూమి వాళ్ళు ప్రతి ఒక్క బాధితులకు కూడా ఇచ్చి వాళ్ళకి నివాసాలు ఏర్పాటు చేసి వాళ్ళకి గనక మౌలిక వసతులు కల్పిస్తే గనక వారు అంతకు వారు స్వచ్ఛందంగా అక్కడి నుంచి తరలి వారు నిర్దేశించినటువంటి ప్రాంతానికి వెళ్తామని వారి తరపున వారు కూడా అందరి తరపున వచ్చి మేము ఎంఆర్ఓ గారికి విన్నపించుకుంటాం. ఇదే విధంగా మేము కలెక్టర్ గారికి కూడా విన్నపించుకుంటాం జరుగుతూ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల తరపున మేమందరం వాళ్ళకి అండగా ఉండి వారందరి తరపున కూడా మేము కూడా వచ్చి ఇవాళ ఎంఆర్ఓ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని ఖాళీ చేయటం ఎటువంటి పరిస్థితుల్లోనూ కుదరదు. వారికి ప్రత్యామ్నాయ మార్గాలు కల్పించిన తర్వాత మాత్రమే వీళ్ళని తొలగించాలని చెప్పి వారిని కోరుకుని, అలాగే ఎందుకనంటే మీరు మౌలికంగా ప్రతి పౌరుడికి నివసించేటువంటి హక్కు, జీవించేటువంటి హక్కు కల్పించినటువంటి ఈ రాజ్యాంగం ఉన్న పలంగా వాళ్ళని ఖాళీ చేసి వారి యొక్క నివాసాల నుంచి భయభ్రాంతులు చెంది వాళ్ళు రోడ్లను పడేసేటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం విరమించుకోవాలని, ఇటువంటి దుశ్చర్యకి పాల్పడకుండా ఉండాలని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఎందుకనంటే మీరే చెప్పారు మా పార్టీ ఉందే అభ్యున్నతి కోసం అని. అలాగే వారు హౌసింగ్ స్కీముల్లో కూడా వారందరితో అప్లై చేయడం జరిగింది. వారికి కూడా సంబంధిత సచివాలయాల నుంచి వారికి కూడా 90 రోజుల వ్యవధిలో మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి వారికి రిటర్న్ మెసేజ్లు కూడా రావడం జరిగింది. అవన్నీ కూడా గౌరవనీయ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే ఆ 90 రోజులు పూర్తయ్యి వారి మీద తగు చర్య తీసుకునేంత వరకు వారి జోరికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి తరపున ఎప్పుడు అండగా నించుంటుందని, వాళ్ళ కష్టాల్లో మేమందరం భాగస్వాములై మా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా నడుం బిగించి ఒక్క ఇల్లు కూడా పీకుతానికి వీలు లేనటువంటి పరిస్థితిలో తీసుకొస్తామని చెప్పుకుంటూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, వారు కూడా ఇటువంటి హేయనీయమైన చర్యలకు పాల్గొనకుండా జన సైనికులు కూడా ఈ కార్యక్రమంలో వారికి కూడా సహాయ సహకారాలు వారి తరపున కూడా, ఎందుకంటే పరిపాలనలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి సౌలభ్యం వేరు కాబట్టి వారి అర్జెంటుగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ మేము వాళ్ళ తరపున నుంచుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.